ఓహో, హోర్నాడు నుంచి డైరెక్ట్గా ఉడిపి వెళ్ళిపోతున్నారా? ఓకే, బహుశా మీకు హోర్నాడుకి ఉడిపికి మధ్యలో ఇంత మంచి ప్లేస్ ఉందని తెలియకపోవచ్చు.
ఇప్పుడు
మీరు చూస్తున్నది గోమటేశ్వర స్టాచ్యూ అండి. ఈ స్టాచ్యూని బాహుబలి స్టాచ్యూ అని కూడా పిలుస్తారు. మీకు ఒకటి చెప్పనా, ఈ స్టాచ్యూని 42 ఫీట్ హైట్ ఉన్న ఒకే ఒక్క స్టోన్ తోటి చెక్కారంటండి. పైనుంచి వ్యూ అయితే ఇలా ఉందండి. దీని అడ్రస్ వచ్చేసి కర్ణాటకలోని ఉడిపి డిస్ట్రిక్ట్ లో ఉన్న కార్కల అండి. ఇది ఉడిపికి 38 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. దీని తర్వాత మేము వెళ్ళింది అయితే అనకెరే చతుర్ముఖ బసాది టెంపుల్ అండి. ఈ టెంపుల్ ఎలా ఉందంటే చుట్టూ వాటర్ చాలా బ్యూటిఫుల్ గా అనిపించిందండి. ఈ టెంపుల్ కి చుట్టూ అంటే ఈ వాటర్ కి చుట్టూ వాకింగ్ ట్రాక్ అయితే ఉంటుందండి. కార్కల బస్ స్టాండ్ నుంచి ఈ టెంపుల్ కి వాకబుల్ డిస్టెన్సే ఉంటుందండి. ఇదేంటి ఇంత బ్యూటిఫుల్ గా ఉన్న టెంపుల్ బయట మాత్రమే చూపిస్తున్నావు, లోపల ఎలా ఉంటుందో చూపించవా అంటే లోపల వీడియో తీయడానికి ఎలో లేదండి. సో బయట నుంచి వీడియో తీయాల్సి వచ్చింది. అది సర్లే, కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. బాయ్.